ఏమేమి చూపించావు ఆయనకి? ఏమంటారేంటండి? మన వైభవం అంతా, మన బడాయి అంతా, మన ఘనత అంతా, మన గొప్పతనం అంతా, మన అందం అంతా, మన బ్యూటీ అంతా, మన సీక్రెట్ అంతా చూపించేసేసా. పిచ్చోడా, నువ్వేమేమి చూపించావో రాబోయే కాలంలో అవి నీకు ఉండనే ఉండవు. స్తోత్రం చెప్పండి గట్టిగా. వాళ్ళ మనవడు సిద్ధపడ్డాడో, ఓ రోజు యుద్ధానికి వచ్చాడో, యెరూషలేమును కొల్లగొట్టాడో, మొత్తం మూట కట్టుకొని ఈడ్చుకెళ్ళిపోయాడు. మీకు తెలుసా ఈ సంగతి? హల్లెలూయా చెప్పండి గట్టిగా. నీకున్నవి ఏదైనా కావచ్చు, దాన్ని రహస్యంగా దాచిపెట్టాలి. ప్రభుకు స్తోత్రం చెప్ప గట్టిగా. అలా కాకుండా నాకున్నవని నీ బడాయి అంతా, నీ బడాయి అంతా, నీ బడాయి అంతా బజార్లో ఓహో కక్కేత్తనం అనుకో, బడాయి పిందే ఏముండవు, మొత్తం పోతాయి అని బైబిల్ చెప్తుంది. ప్రభుకు స్తోత్రం. డాంబీకులు దేవుని సన్నిధిన నిలవజాలరు.